హాయ్, నమస్కారం అందరికీ. నేను మీ అఖిల. MRPS MSP సమాచారం కోసం ఎంఎస్పి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Do like, comment, share. Thank you so much.
July ఏడున గ్రామ గ్రామాన MRPS ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించాలని MRPS MSP ఖమ్మం జిల్లా ఇన్ఛార్జి విజయ్ మాదిగ పిలుపునిచ్చారు. MRPS అధినేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు MRPS MSP అనుబంధ సంఘాల సంస్థాగత నిర్మాణం కోసం మధిర నియోజకవర్గ కేంద్రంగా ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో మధిర మండల అధ్యక్షుడు మేకల రాజా మాదిగన జరిగింది. ముఖ్య అతిథిగా MRPS అనుబంధ సంఘాల ఇన్ఛార్జి కందికట్ల విజయమాదిగ మాట్లాడుతూ, గ్రామ గ్రామాన జూలై ఏడున గ్రామ కమిటీలు MRPS గద్దెలు నిర్మించి అంగరంగ వైభవంగా ఆవిర్భావ దినోత్సవాలు నిర్వహించాలని తెలియజేశారు. మధిరపట్నంలో ఈ సందర్భ జిలుగు మాడు గ్రామంలో MRPS నూతన దిమ్మెల నిర్మాణానికి స్థల పరిశీలన చేశారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా MRPS జిల్లా అధ్యక్షులు కూరపాటి సునీల్ మాదిగ, MSP నియోజకవర్గ ఇన్ఛార్జి కూరపాటి ప్రభాకర్, MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలక నాగరాజు, MSF జిల్లా అధ్యక్షులు ఊటుకూరు రత్నాకర్, MSP జిల్లా ఉపాధ్యక్షులు కనకపూడి సీను, కొండూరి రాజేష్, MSP మండల అధ్యక్షులు మేసపోగు ఇర్మియా, లంజపల్లి భద్రం, రాయవరపు దాస్, పార్శపు ఏనుక, గట్టిగుండె కిషోర్, దోర్నాల ఆంజనేయులు, వేలుపుల పవన్, తోటపల్లి రాజశేఖర్లతో పాటు పలువురు పాల్గొన్నారు. సమావేశానికి ముందు మధిరపట్నంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
జై మాదిగా, జై మాదిగా. వదలే మానశ్రీ మందకృష్ణ మాదిగ నగర్ నాయకత్వం, వదలే మానశ్రీ మందకృష్ణ మాదిగ నగర్ నాయకత్వం. పూర్తి చేస్తాం గ్రామ కమిటీలు. నగర్ నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా. నూతన దిమ్మలు, నూతన దిమ్మెలు, నూతన కమిటీలు, నూతన కమిటీలు, నూతన MRPS కమిటీలు. జై మాదిగా, జై మాదిగా. వజ్రాలి మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నగర్ నాయకత్వం. జై మాదిగా. నూతన దిమ్మెలు, నూతన కమిటీలు, నూతన దిమ్మెలు, నూతన కమిటీలు. జై మాదిగా.